హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మోస్ట్ కామన్ కాజ్ ఇది రక్తస్రావం అవ్వటానికి. రక్తస్రావం ఇర్రెగ్యులర్గా అవ్వటానికి, ఎక్కువ తక్కువ అసలు అవ్వకపోవటం గల మోస్ట్ కామన్ కాజ్ వచ్చి హార్మోనల్ ఇంబ్యాలెన్సే. నెక్స్ట్ క్వశ్చన్, వైట్ డిశ్చార్జ్ కారణాలు ఏంటి? సో వైట్ డిశ్చార్జ్ అనేది తెల్లబట్ట, వైట్ బ్లీడింగ్ అంటారు కొంతమంది. ఇది మోస్ట్ కామన్గా ఏమీ అపాయకరం కాకుండా కొన్నిసార్లు ఆడవాళ్ళల్లో అవుతుంది. ఎప్పుడు అంటే ఎగ్ రిలీజ్ అయినప్పుడు, Periods వచ్చే ముందర, దీనివల్ల దురద కానీ వాసన కానీ లేనప్పుడు ఇవన్నీ నార్మల్ అని పరిగణనలో తీసుకుంటాం. బట్ ఇన్ కేస్ ఇది వాసన వస్తున్నట్టు కానీ లేదా దురద పెడుతున్నట్టు కానీ ఉంటే దీనికి గల కారణాలు most commonly either bacterial vaginosis కావచ్చు, లేదా వల్వోవెజైనల్ క్యాండిడియాసిస్ కావచ్చు, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు. సో దీనికి తగ్గ కారణాలు, హిస్టరీ అంతా మీ డాక్టర్ తీసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తారు.